ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 November 04 మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి మీ జీవిత భాగస్వామి మీ మనసును ఉల్లాసం, సంతోషం నింపుతారు. వృత్తి లేదా వ్యాపార విషయాల్లో తండ్రి గారి సలహాలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. అవి మీకు ఆర్థికంగా లాభాలు చేకూరుస్తాయి. మీ జీవిత భాగస్వామి సాన్నిధ్యంలో మీరు శాంతి, రిలీఫ్ మరియు సౌకర్యాన్ని అనుభవిస్తారు. కొత్త పరిచయాలు తొలిచూపుల్లోనే ప్రేమలో పడే అవకాశం ఉంది. చిల్లర మరియు టోకు వ్యాపారులకి లాభదాయకమైన రోజు అవుతుంది. ఈ రోజు పరిస్థితులు మీకు అనుకూలంగా మారి మీరు విజేతల మార్గంలో ఉన్నారని స్పష్టంగా తెలుస్తుంది. దాంపత్య జీవితంలో ప్రేమ, అనురాగం మరింత బలపడుతుంది. మీ భాగస్వామి ద్వారా స్వర్గం భూమి మీదే ఉందన్న అనుభూతి కలుగుతుంది. అద్భుతమైన ఆరోగ్యాన్ని పొందడానికి పనివారికి కాయధాన్యాలు, ప్రత్యేకంగా కందిపప్పు దానం చేయండి లేదా వారికి సహాయం చేయండి. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి గణపతి స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.